ముట్టైనప్పుడు చాలా మందికి పొత్తి కడుపులో ఎక్కువ నొప్పి రావటం, నేల మీద పడి పొరలాడటం, ఇలా ముడుచుకొని పోవటం, ఇలాంటివి వందల వేల మంది ఆడవాళ్ళకి అనుభవంలో వస్తున్న ప్రాబ్లం ఇది. పాలు, కాఫీలు, టీలు ఆపు చేస్తే ఆరు వారాల్లో మీ ప్రాబ్లము కంప్లీట్గా మాయమైపోతుంది. బాగానే ఉంది, కాఫీ ఆపు చేయమంటున్నావు, మేమేం తాగాలి అని. దానికి మునగాకు కషాయం, చింతాకు కషాయం, తమలపాకు కషాయం వరుసగా వారం వారం మార్చి తాగండి. ఎక్కువ బ్లీడింగ్ అవుతుంది, ఆగట్లేదు అంటే రావి ఆకు కషాయం, వేప ఆకు కషాయం, అంటే మొత్తం ఈ ఐదు ఆకుల కషాయాల్ని మీరు మీకు ప్రాబ్లం లేనప్పుడు కూడాను వారం వారం తాగటం మొదలు పెట్టండి. ఆడవాళ్లకున్న అన్ని రకాల గర్భాశయపు రోగాలు ఈ ఐదు కషాయాలు తాగటం వల్ల అదుపులోకి వస్తుంది. ఆరు వారాల నుంచి ఆరు నెలల్లో ఆల్మోస్ట్ అందరికీ బాగవుతుందని చెప్పేదానికి నాకు చాలా సంతోషంగా ఉంది.